భారత్పై అమెరికా విధించిన 26% సుంకాలపై ప్రతీకారం తీర్చుకోవాలనుకోవడం లేదని భారత వాణిజ్య శాఖ వర్గాలు స్పష్టం చేశాయి. బదులుగా అమెరికాతో వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడంపై దృష్టి సారించినట్లు తెలిపాయి. భారత్ తీసుకుంటున్న చర్యల వల్ల ఆసియాలోని ఇతర దేశాలతో పోలిస్తే భారత్తో అమెరికా వాణిజ్య చర్చలు వేగంగా పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది.
అమెరికా విధించిన 26% సుంకాలపై ప్రతీకారం తీర్చుకోవాలని భారత్ భావించడం లేదని వాణిజ్యశాఖ తెలిపింది. ప్రతీకార చర్యలకు బదులుగా అమెరికాతో వేగంగా వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవాలని మోదీ ప్రభుత్వం యోచిస్తున్నట్లు పేర్కొన్నాయి. ప్రతీకార సుంకాల ప్రకటన సమయంలోనే తమకు మేలు చేసే ఆఫర్ ఇచ్చే దేశాలపై సుంకాలు తగ్గించే అవకాశం ఉందని ట్రంప్ నిబంధన పెట్టారు. ఆ నిబంధనను అవకాశంగా మార్చుకోవడంపై భారత్ దృష్టి పెట్టింది. చైనా, వియత్నాం వంటి ఇతర ఆసియా దేశాలతో పోలిస్తే భారత్తో అమెరికా వేగంగా ట్రేడ్ డీల్ కుదుర్చుకునే సానుకూల వాతావరణం ఉంది. ఎందుకంటే ట్రంప్ టారిఫ్ల ప్రకటన వెలువడిన వెంటనే మిత్రదేశాలైన ఐరోపా దేశాలతో పాటు చైనా వంటి దేశాలు అమెరికాపై భారీగా ప్రతీకార సుంకాలను ప్రకటించాయి. ట్రంప్ ప్రకటనకు ముందే ఇండియా $23 బిలియన్ అమెరికా దిగుమతులపై సుంకాలను తగ్గించింది. ఖరీదైన హార్లే డేవిడ్సన్ బైకులతో పాటు బార్బన్ విస్కీపై ఉన్న 50% సుంకాన్ని 40%కి చేర్చింది. అలాగే అమెరికా సంస్థలు అందించే డిజిటల్ సేవలపై పన్నులు తగ్గించడం వంటి కీలక నిర్ణయాలను భారత్ తీసుకుంది. అంతేకాదు, ట్రంప్ సుంకాలను అన్ని దేశాల్లా వెంటనే ఖండించకుండా వాణిజ్య ఒప్పందం గురించి చర్చలు జరుపుతామని భారత్ ప్రకటించింది. ఈ అంశాలు భారత్కు కలిసొస్తాయని రెండు దేశాల ఉన్నతాధికారులు తెలిపారు. వాణిజ్య సమస్యల సత్వర పరిష్కారం కోసం ఈ ఏడాది నవంబర్ కల్లా ముందస్తు ట్రేడ్ డీల్ చేసుకోవాలని ఇప్పటికే భారత్, అమెరికా అంగీకరించాయని గుర్తు చేశారు. ట్రంప్ వేసిన 26% సుంకాల వల్ల ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో భారత ఆర్థిక వృద్ధి 20 నుంచి 40% మందగించవచ్చని వాణిజ్య నిపుణులు అంచనా వేస్తున్నారు. భారత్ ఎగుమతి చేస్తున్న మూడింట ఒక వంతు కన్నా ఎక్కువ వజ్రాలు అమెరికాకే వెళుతున్నాయి. మన ఆభరణాల రంగంతో పాటు ఎలక్ట్రానిక్స్, వాహనాల విడిభాగాల ఉత్పత్తులు వంటి రంగాలు ప్రతీకార సుంకాల వల్ల తీవ్రంగా ప్రభావితమవుతాయని అంచనాలు ఉన్నాయి. అయితే భారత సెమీ కండక్టర్లు, రాగి, అలాగే ఔషధాల ఎగుమతులను అమెరికా ప్రస్తుతానికి సుంకాల నుంచి మినహాయించింది. భారత్ ఎగుమతి చేస్తున్న ఔషధాల్లో 50% కన్నా ఎక్కువ అమెరికాకే వెళుతున్నాయి.